గడిచిన జుజ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన అవకాశాన్ని మా ప్రాంత ప్రజలు నిలబెట్టుకునే విధంగా తన విజయం కోసం కృషి చేసిన తన ప్రజలకు తోపాటు ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తెలిపారు. హైదరాబాద్ నగరంలో రేవంత్ అన్న ప్రజాపాలనపై బలమైన నమ్మకం ఏర్పడిందని, రాష్ట్రంలో గడిచిన లోకల్ బాడీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ 65% గెలవడం అందరూ చూశారు అన్నారు. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలిచిన తరువాత తన అత్తగారి ఇల్లు అయిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ మారేడుపల్లికి మొదటిసారి వచ్చాను అన్నారు. అక్కడ ఎల్లమ్మ పూజ కళ్యాణంలో పాల్గొన్న ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తన తండ్రి చిన్న శ్రీశైలం యాదవ్తో కలిసి మారేడుపల్లి చిర్రబోయిన కృష్ణ యాదవ్ ఏర్పాటు చేసిన మైసమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్లోనే కాకుండా హైదరాబాద్ ప్రాంత ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా ఓ తమ్ముడిగా సపోర్టుగా ఉంటానని ఎమ్మెల్యే నవీన్ యాదవ్ తెలిపారు.
దాన్ని ఎట్లా చూడబోతున్నా అని చెప్పేసి అడుగుదాం.
అని ఒకసారి దగ్గర.
అది లేకపోతే మనలో కూడా.
అన్న సాయన. తిరుమల ఒకసారి నిల్చోండి. తిరుమల తిరుమల కుశాల్. అన్న ఒకసారి నిమిషం అన్న.
నా ఉప ఎన్నికల్లో రెండో కాంగ్రెస్ గెలుపు ఎలా మీరు
మీరు మాట్లాడు.
నువ్వు ఏం మాట్లాడుతుంది?
గడిచినటువంటి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అవకాశాన్ని మా ప్రాంత ప్రజలు నిలబెట్టుకునే విధంగా నన్ను మంచి మెజార్టీతో గెలిపించినందుకు మా ప్రాంత ప్రజలు మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నా విజయం కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరిని వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు హైదరాబాద్ నగరంలో రేవంత్ అన్న ప్రజాపాలనపై ఓ బలమైన నమ్మకం ఏర్పడ్డది. రాష్ట్రంలో కూడా గడిచినటువంటి local body election, sarpanch election చూస్తే కూడా 65% కాంగ్రెస్ పార్టీ గెలవడం అందరు చూస్తూ ఉన్నారు. ఈరోజు మారేడ్పల్లి కంటోన్మెంట్ ఏరియాకి, అంటే మా అత్తగారి సికింద్రాబాద్, ఈరోజు మా కిట్టు బాబాయ్ ఇక్కడ దేవి మైసమ్మ దేవాలయంలో ప్రోగ్రాం పెట్టినారు. సో అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. అట్లానే మా మామయ్య ఇంట్లో కూడా ఈరోజు దేవుని మల్లన్న ఎల్లమ్మ తల్లి కళ్యాణం చేసినారు. సో 5-6 నెలలు అయింది ప్రాంతం రాకుండా. సో ఈరోజు వచ్చి దర్శించుకున్నాను. స్థానికంగా మా బంధువులు, పెద్ద మనుషులు, కిట్ అన్న, లోకల్గా తిరుమల అన్న, లోకల్ లీడర్లు చాలామంది ఎన్నో ఏళ్ళుగా మాకు సంబంధం ఉంది, వాళ్ళని కూడా కలిసినట్టు ఉంటుందని చెప్పి రావడం జరిగింది. మరోసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ హైదరాబాద్ జూబ్లీహిల్సే కాదు, హైదరాబాద్ నగరంలో ప్రాంత ప్రజలకు ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ ఓ తమ్ముడిగా నేను వాళ్ళకి సపోర్ట్గా ఉంటాను తెలియజేస్తూ ధన్యవాదాలు. ఇక మా చెల్లె చిన్నప్పటి నుండి చూసినా మా పాప ఇప్పుడు ఎదుగుతుంది, పొలిటికల్గా కూడా గ్రో కావాలా, మా పార్టీలో బాగా యాక్టివ్ తిరుగుతుంది. మా వైఫ్తో పాటు అక్కడ మహిళా కార్యకర్తలతో పాటు వైష్ణవి కూడా చాలా యాక్టివ్గా క్యాంపెయిన్ చేసింది. వాళ్ళ టీం అందరిని పెట్టుకొని తిరిగింది డైలీ. వైష్ణవికి కూడా thanks చెప్తూ ఆమెకు మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను.
రేపటి ఫ్యూచర్లో ఎటువంటి
అవకాశాలను బట్టి తప్పకుండా మా కష్టపడే వారికి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పిస్తుంది. 17 ఏళ్ల కష్టాన్ని గుర్తించింది నన్ను. వాళ్ళు ఇప్పుడిప్పుడు బాగా కష్టపడుతున్నారు. తప్పకుండా బాగా యాక్టివ్ వైష్ణవి, తప్పకుండా మంచి ఫ్యూచర్ ఉంటుంది.
నవీన్ యాదవ్.